ఈ రోజున మన మండపేటలో మూడవ సబ్ స్టేషన్ మరి ఈ రోజున మనం ప్రారంభించడానికి చేసేటువంటి గౌరవ విద్యుత్ శాఖ మంత్రులు శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారికి సుస్వాగతం పలుకుతూ, మరి ముఖ్యంగా ఈ రోజు మన మండపేట నియోజకవర్గంలో కరెంటు సమస్య అనేది లేకుండా అహర్నిశలు పైనుంచి ఆదేశాలు ఇస్తూ, మరి ఈ సంవత్సరంన్నర సుమారులో ఈ రోజు నాటికి కొత్తగా కరెంటు పోల్స్ మన నియోజకవర్గంలో ఏడు వందల ముప్పై ఐదు పోల్స్ కరెంటు పోల్స్ వేసి దాని నిమిత్తం డెబ్బై మూడు లక్షల యాభై వేలు ఖర్చు.
తీరా కొద్ది ముందుగా ఉండండి సార్.
కొత్తగా ఇవాళ మనకి ట్రాన్స్ఫార్మర్లు చాలా విచిత్రమైన విషయం, రెండు వందల పది ట్రాన్స్ఫార్మర్లు సంవత్సరం మీద తొమ్మిది నెలలు పూర్తి అవ్వలేదు. అంటే అంతకుముందు కరెంటు ఏ రకంగా మన మండపేట నియోజకవర్గంలో ఉందో దీన్ని బట్టి మనం ఆలోచించుకోవాలి. ముఖ్యంగా కపిలేశ్వరం మండలంలో అయితే తొంభై ఐదు, కపిలేశ్వరం మండలం ఒక్క దాంట్లోనే తొంభై ఐదు ట్రాన్స్ఫార్మర్లు మనం వేసామంటే అంతకుముందు కరెంటు పరిస్థితి ఏంటో ఆ వేళ ఎలక్షన్ క్యాన్వాసింగ్ వెళ్ళినప్పుడు కానీ ఇంకొకప్పుడు కానీ ముఖ్యంగా కోరిమిల్లి గ్రామం వెళ్తే వాళ్ళందరూ ఆడవాళ్ళతో సహా గోల గోల ఆ సమస్యలన్నీ పరిశీలించడం జరిగింది. మండపేట మండలం, మండపేట టౌన్ కలిపి డెబ్బై, రాయవరం మండలం నలభై ఐదు, మొత్తం రెండు వందల పది ట్రాన్స్ఫార్మర్లు ఈ సంవత్సరమే తొమ్మిది నెలలు వేసి మండపేట నియోజకవర్గంలో ఎక్కడా కూడా లో వోల్టేజ్ అనే సమస్య లేకుండా మా దృష్టిలోకి తీసుకొచ్చిన ప్రతి సమస్యని గౌరవ మంత్రివర్గం దృష్టిలోకి తీసుకువెళ్ళి అవన్నీ పరిష్కరించడం జరిగింది. ముఖ్యంగా కపిలేశ్వరం మండలం పద్నాలుగు పంతొమ్మిదిలో పూర్తిగా అట్టడుగు స్థానంలో ఉంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకే చేయగలిగాం. ఈ లోపల పుణ్యకాలం ఐదేళ్ళు కంప్లీట్ అయింది. అంత కష్టం చేసినా మరి గత ఐదు సంవత్సరాలు మళ్ళీ గాలి కుదిలేస్తే ఇవాళ సెంటు పర్సెంట్ తొంభై ఐదు ట్రాన్స్ఫార్మర్లు వేశాం. అదేవిధంగా మరి ఇక్కడ ఏంటి మనకు మెయిన్ సమస్య అని చెప్పడితే మన డిపార్ట్మెంట్ ఎస్సీ గారు కానీ, డిఈ గారు కానీ, ఏడీ గారు కానీ మరి మరి వీళ్ళందరూ చెప్పింది ఏంటంటే, ఏమంటే ఇక్కడ కరెంట్కి డిమాండ్ ఎక్కువ లేదు, కానీ లైన్లు బాగా దూరం అయిపోయినాయి, అంచేతే కపిలేశ్వరాన్ని కొత్త కొత్త సబ్ స్టేషన్ శాంక్షన్ ఇవ్వట్లేదని చెప్పంటే గౌరవ మంత్రుల దృష్టికి తీసుకువెళ్తే అదే మండలం మొత్తాన్ని ఒకటేంటి నేను మాట్లాడతానని చెప్పి సీఎండీ గారితో స్వయంగా మాట్లాడి ఆ టేక్ సబ్ స్టేషన్కి శాంక్షన్ చేయించిన ఘనత మన మంత్రివర్గులు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంటే ఇవాళ మొత్తం పదిహేను ట్రాన్స్ఫార్మర్లు ఆల్రెడీ ముందు ఉంటే పదహారో ట్రాన్స్ఫార్మర్ ఈవేళ సబ్ స్టేషన్ గౌరవ మంత్రివర్గ ఇప్పుడు మనం ప్రారంభించుకున్నాం. పదిహేడవ సబ్ స్టేషన్ ని టేకులో ఆ మండలానికి రెండవ సబ్ స్టేషన్ గా ఇవాళ మనం ప్రారంభించుకోబోతా ఉన్నాం. మరి ఈ రకంగా కరెంటుని పూర్తిగా మరి మన అందరికి అందుబాటులో తీసుకువస్తూ ఒక్క రూపాయి కూడా కరెంటు బిల్లు పెంచకుండా మిగిలిన విషయాన్ని మంత్రి గారు మాట్లాడతారు. నేను లోపలికి మన నియోజకవర్గం చెప్పాను, విషయాలన్నీ కూడా మంత్రి గారు తెలియజేస్తూ అడిగిన వెంటనే మరి మనకి ఈ రోజు ఇక్కడ వచ్చి ఇంకొక విషయం, ముఖ్యమైన విషయం, ఆయన రెండు వేల నాలుగు నుంచి ఆయన పోటీ ఎప్పుడు చేసినా ఆయనే అక్కడ ఎమ్మెల్యే. మీ వెనకాల ఉన్నాం, మీ వెనకాల ఉన్నాం సార్. ఐదో పర్యాయం ఈరోజు నేను శాసనసభ్యుడిగా గౌరవ మంత్రివర్యులుగా మరి మన మండపేటకు వచ్చినందుకు మనం తెలుగుదేశం, జనసేన, బీజేపీ తరఫున మనం అందరం కూడా ఆయనకి కృతజ్ఞతలే ఉండాలని, అంటే ఓటమి ఎరగని అలుపెరగని ఒక నాయకుడిగా మరి చేసిన మన పార్టీ వైజ్గా మన కూటమి తరఫున వారికి ఎవరైనా తెలియజేస్తూ, అదేవిధంగా మండపేట నియోజకవర్గ ప్రజలందరి తరఫున కరెంటు సమస్యలు పరిష్కరిస్తున్నందుకు పరిష్కరించినందుకు మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.
గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు నాలుగు పర్యాయములు కంటిన్యూగా ఎమ్మెల్యేగా పనిచేశాము పెద్దలు జోగేశ్వరరావు గారికి, అట్లానే మన ఎస్సీ గారికి, ముఖ్యంగా మా డిపార్ట్మెంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి, అదేవిధంగా మా కూటమి నాయకులకి, అట్లానే పెద్దలకి అందరికి కూడా పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు. రెండు సబ్స్టేషన్స్ ఇవాళ ప్రారంభిస్తున్నాం. ఒకటి మండపేట, ఇంకోటి టేక్.
టెక్కి ఈ రెండు ప్రారంభిస్తున్నాం. ఒక్కోటి రెండు కోట్ల అరవై లక్షల తోటి కన్స్ట్రక్ట్ చేయడం జరిగిపోయింది. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న లో వోల్టేజ్ ఉండకూడదనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం అన్నమాట. ఇందాక ఏమేం చేశారో అన్నీ కూడా ఈ ప్రాంతంలో ఏం చేసాం అన్నీ కూడా మన ఎమ్మెల్యే గారు చెప్పారు. లో వోల్టేజ్ ఉండకూడదు అనేదే మన ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. ఎక్కడ కూడా లో వోల్టేజ్ ఉండదు ఉండకూడదు. పబ్లిక్ సాటిస్ఫాక్షన్, ఎవరన్నా వెళ్ళి కరెంటుకి సంబంధించి ఏ విధంగా పని జరుగుతుందంటే వందకి తొంభై ఐదు శాతం పైన, తొంభై ఆరు శాతం పైన సాటిస్ఫాక్షన్ ఉండాలి పబ్లిక్కి, బాగా పనిచేయాలనే ఉద్దేశంతో వాళ్ళు అన్ని చోట్ల సబ్స్టేషన్స్ గడిచిన ఐదు సంవత్సరాల్లో సబ్స్టేషన్స్ నిర్మాణం కానీ, లేకపోతే అగ్రికల్చర్ కనెక్షన్స్ ఇవ్వటం కానీ ఏ ఒక్క కార్యక్రమం కూడా చేయలేదు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క వ్యవసాయదారులకు అగ్రికల్చర్ కనెక్షన్సే డెబ్బై ఐదు వేల కనెక్షన్స్ ఇచ్చాం ఈ రాష్ట్రంలో. ఎక్కడ కూడా ఇవ్వనన్ని కనెక్షన్స్ ఇచ్చాం ఈ పంతొమ్మిది నెలల్లో. అది కాకుండా సబ్స్టేషన్స్ నిర్మాణం చాలా పెద్ద ఎత్తున చేస్తున్నాం. ఎస్పీడీసీఎల్, సిపిడిసిఎల్, ఇది ఈపీడీసీఎల్ అనమాట. దాదాపు ఇప్పటికీ రెండు వందల సబ్స్టేషన్స్ కట్టం కానీ టెండర్ల దశలో కానీ వివిధ దశల్లో ఉన్నాయి. ఇవి కాకుండా టూ ట్వంటీ కేవీలు, వన్ థర్టీ టూ కేవీ, అట్లానే ఫోర్ హండ్రెడ్ కేవీలు ఇవి కూడా కావాలనే దానికోసం అవి కూడా చాలా పెద్ద ఎత్తున కడుతున్నాం. మన మండపేట కాన్స్టిట్యున్సీలో కూడా భూమిని చూస్తున్నాం, భూమి భూమి సేకరణ కోసం చూస్తున్నాం. ఇందాక పొద్దునే మన ట్రాన్స్కో అధికారులు, మన కలెక్టర్ గారు వీళ్ళందరూ కూడా వచ్చారు. పొద్దున్నే మన రాజమండ్రిలో రివ్యూ మీటింగ్ పెట్టుకున్నాం. రాబోయే ఫ్యూచర్లో కరెంటు వాడకం పెరుగుతుంది, ప్రభుత్వం ఉత్పత్తి కూడా పెంచాలి. దాంతోపాటు ట్రాన్స్మిషన్ లైన్స్ కానీ లేకపోతే సబ్స్టేషన్స్ నిర్మాణం కానీ వేగవంతంగా చేయాలనే ఒక ప్రణాళికతోటి ముఖ్యమంత్రి గారికి ఈ దేశంలో ఎవరికి లేనంత అనుభవం ఉంది వ్యవస్థ మీద, విద్యుత్ వ్యవస్థ మీద. అందుకని ఆయన సూచనల మేరకు ఈ కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటా ముందుకెళ్తున్నాం. ముఖ్యంగా ఇందాక మనం ఇది అయిపోయిన తర్వాత అక్కడ రివ్యూ మీటింగ్ పెట్టుకుంటాం. మన జిల్లాలో కూడా ఆర్డిఎస్ఎస్ అని ఫీల్డర్ లెవెల్ బైఫర్కేషన్ చేస్తా ఉన్నాం. అగ్రికల్చర్ తొమ్మిది గంటలు, గ్రామీణ ప్రాంతాల్లో ఇరవై నాలుగు గంటలు నాణ్యమైన కరెంట్ ఇవ్వాలనే దానికోసం ఫీడర్ లెవెల్ బైఫర్కేషన్ చేస్తున్నాం. దాంట్లో దాదాపు నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం. ఇప్పటిదాకా యాభై నుంచి యాభై శాతం పనులు అయిపోయినాయి. మార్చి కల్లా వంద శాతం పనులు కంప్లీట్ అవ్వాలని చెప్పి ఇందాక మన ఎస్సీ గారికి చెప్పాం. ఆ దశగా ప్రయాణం చేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో రేపు సమ్మర్ నుంచి ఇళ్ల మీద కూడా ఎస్సీ ఎస్టీలకి వంద శాతం ఇంటి మీద పైకప్పంతా కూడా సోలార్ తోటి చేస్తున్నాం. అవి కూడా టెండర్లు అయిపోయినాయి. ఈ సమ్మర్లో స్టార్ట్ చేసి అందరూ కూడా ఇవ్వాలి. దాంతోపాటు సూర్యఘర్ దాదాపు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి సూర్యఘర్ తీసుకున్నాం. దాదాపు డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ వస్తుంది. నేను ఎమ్మెల్యే గారికి కానీ పొద్దున కలెక్టర్ గారికి కానీ మా అధికారులు కానీ చెప్పేది ఏంటంటే, కొంచెం డిస్టర్బ్ చేయమని చెప్పేది ఏంటంటే, ఈ సూర్యఘర్ అనేది ప్రత్యేకమైన దృష్టి పెట్టండి. ప్రతి కాన్స్టిట్యున్సీకి మనం పదివేల మందికి సూర్యఘర్ ద్వారా చేసే అవకాశం ఉంది. మన ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారితో మాట్లాడి ఇరవై లక్షల కనెక్షన్స్ మన రాష్ట్రానికి తీసుకొచ్చారు. మొత్తం మీద దేశం మొత్తం మీద కోటి కనెక్షన్లు ఇస్తే ఒక రాష్ట్రానికే ఆంధ్రప్రదేశ్కి మేము చేస్తాం దీన్ని, గుజరాత్ తరహాలో మేము కూడా వేగంగా చేస్తామనే ఉద్దేశంతో అది కూడా తీసుకురావడం జరిగింది. ఇట్లా అన్ని కార్యక్రమాలు చేస్తా ఉంది ఈ ప్రభుత్వం. వాటిని మనం జాగ్రత్తగా వినియోగించుకొని ప్రజలకు ఉపయోగపడేలాగా చేస్తే కనుక ప్రభుత్వానికి మనకి అందరికి కూడా మంచి పేరు వచ్చింది. ఇవి కాకుండా గడిచిన ఐదు సంవత్సరాల్లో మనం గడిచిన ఐదు సంవత్సరాలు విద్యుత్ వ్యవస్థను మొత్తం కూడా సర్వనాశనం చేశారు. ట్రూ అప్ ఛార్జీల పేరుతో నలభై పైసలు పెంచి విపరీతంగా ప్రజల మీద భారం వేసి తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచి వ్యవస్థలన్నింటినీ కూడా భ్రష్టు పెంచారు. ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పాడు, మనం ఈ ఐదు సంవత్సరాలు ఒక్క రూపాయి కూడా కరెంటు బిల్లు పెంచకూడదు, పెంచము, దానికి కట్టుబడి ఉన్నాం ఈ ప్రభుత్వం. అందరితో కాకుండా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, జగన్మోహన్ రెడ్డి టైంలో వేసిన నలభై పైసలు ట్రూ అప్ ఛార్జెస్ మనం తొలగించాలి, ఎట్టి పరిస్థితుల్లో దాన్ని టూ డౌన్ చేయాలి. దా ఆ దశగా పనిచేసి పదమూడు పైసలు తగ్గించాం. మీరు చూడండి, పదమూడు పైసలు తగ్గించాము, నలభై పైసలు తగ్గించడానికి ప్రయత్నం చేస్తాం, ఖచ్చితంగా తగ్గిస్తాం. మళ్ళీ ఎలక్షన్కి వెళ్ళే లోపల ఈ ప్రభుత్వం మళ్ళీ ఎలక్షన్కి వెళ్ళే లోపల రూపాయి పంతొమ్మిది పైసలు కరెంటు బిల్లు ఛార్జీలు తగ్గించాలని టార్గెట్ పెట్టారు. మేమందరం కూడా ఆ దశగా పనిచేస్తున్నాం. దేశం మొత్తం మీద ట్రూ అప్ ఛార్జెస్ ఉన్నాయి కానీ ట్రూ డౌన్ అనేది లేదు ఎక్కడ కూడా. మొట్టమొదటిసారిగా చంద్రబాబు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ట్రూ డౌన్ చేశాం, పదమూడు పైసలు ట్రూ డౌన్ చేశాం. ఇంకా బాగా పనిచేయాలి, ఉత్పత్తి పెంచాలి, నాణ్యమైన విద్యుత్ ఇవ్వాలి. ఇవన్నీ కనుక ఇందాక అన్నట్టు సూర్యకిరణ్ కానీ పిఎం కుసుమ్ వ్యవసాయం ఎక్కడైతే ఫీడర్లు ఉన్నాయో substation eleven K V feeder lines దగ్గర కూడా మనం సబ్స్టేషన్స్ సోలార్ ద్వారా పవర్ తయారు చేసి సబ్స్టేషన్కి ఇచ్చి రైతులకు అందించాలనేది పెట్టుకున్నాం. పిఎం కుసుమ్ అంటాం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి చేస్తాం. అదొకటి. ఇళ్ళమైన కరెంటు ఉత్పత్తి చేసుకుని పగలపూట లైట్ ద్వారా పవర్ ఉత్పత్తి చేసుకొని మన ఇంటికి మనమే కరెంటు వాడుకోవటం, మిగులు కరెంటును మేమే తీసుకొని మళ్ళీ మీకు రెండు రూపాయల కరెంటు రెండు రూపాయల ఆరు పైసలు ఏదో ఉంది, దాని ద్వారా మీకు డబ్బులు మళ్ళీ కస్టమర్స్కి మళ్ళీ వాళ్ళ అకౌంట్స్ వేయటం, ఇట్లాంటి కార్యక్రమాలు అన్ని కూడా చేస్తున్నాం. మీరు చూసి ఉంటారు, గతంలో స్మార్ట్ మీటర్లు పెడుతుంటే కొద్దిగా సమస్య వచ్చింది. ఆ సమస్యను కూడా అధిగమించాం. అధిగమించేసి ఆ కార్యక్రమాన్ని కూడా ఎవరైతే స్మార్ట్ మీటర్లు పెట్టుకుంటున్నారో వాళ్ళందరూ కూడా అవగాహన కలిగించి, మా డిపార్ట్మెంట్ వాళ్ళు అవగాహన కలిగించి, అంతకుముందు కొద్దిగా కెపాసిటర్లు పవర్ కాలుతుంది అవన్నిటి కూడా రద్దు చేసాం. నిన్న మొన్న కూడా ఈఆర్సీకి పెట్టి ఆర్డర్ ఇప్పించాం అందరూ కూడా. వాటిని కూడా మా డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పాను, పూర్తిగా అవగాహన కలిగించి అపార్ట్మెంట్లో పెట్టుకుంటుంటే వాళ్ళకి అవగాహన కలిగించండి, అవగాహన కలిగించి స్మార్ట్ మీటర్లు బిగించమని చెప్పాం. ఎక్కడ కూడా అవగాహన లేకుండా చేయొద్దని చెప్పాం. ఎందుకంటే అవగాహన చేసి స్మార్ట్ మీటర్లు బిగిస్తే కనుక వాళ్ళకి అన్ని కూడా ఎంత కరెంటు వాడుతున్నాం, ఏ టైంలో ఎంత వాడుతున్నాం, ఏ టైంలో కరెంటు వాడితే ఎంత ఛార్జీ పడుద్ది, పీక్ అవర్స్లో ఎంత పడుతుంది, డే టైము రెగ్యులర్ టైంలో ఎంత పడుతుంది, అవగాహన కలిగితే కనుక వాళ్ళు ఎప్పుడు పవర్ వాడాలి, ఎప్పుడు ఏం చేయాలనేది కూడా అవగాహన కలిగింది అనమాట. పీక్ అవర్లో మనం మోటార్లు వేసి ఎక్కువ కాల్చుకున్నాం అనుకో ఎక్కువ కరెంట్ బిల్లు, పీక్ అవర్ లేని టైంలో మనం వాడుకున్నాం అనుకో తక్కువ పడుతుంది అనమాట. అవగాహన ప్రజలకు కూడా కలిగించమని చెప్పాం. అది కనుక కలిగిస్తే కనుక చాలా మంది కూడా వచ్చి ముందుకు వచ్చి వాడుతూ ఉంటారు. ఇట్లాంటి సంస్కరణలు తీసుకెళ్ళినప్పుడు ఒకటి రెండు ఇబ్బందులు జరుగుతుంటాయి. ఆ ఇబ్బందుల్ని కనుక మనం సాల్వ్ చేస్తే కనుక ఆ తీసుకొచ్చిన సంస్కరణని ఫలితాలు బయటకు రిజల్ట్స్ వస్తాయి అన్నమాట. ఈ కార్యక్రమాలు అన్ని కూడా ఈ ప్రభుత్వం చేస్తుంది. ఈ దశగా ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఈ కార్యక్రమాలు అన్ని చేస్తాం. మన జిల్లాలో కూడా చాలా పెద్ద ఎత్తున ఎక్కడైతే లో వోల్టేజ్ ఉండే అవసరం ఉందో అక్కడ సబ్ స్టేషన్స్ నిర్మాణం చేస్తున్నాం. ఆర్టీసీఎస్ ద్వారా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తున్నాం. ఎక్కడైతే మా డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్కడన్నా ఉద్యోగంలో పనిచేస్తా ఎక్కడన్నా చనిపోతే వాళ్ళ పిల్లలకి కంపెన్సేటివ్ గ్రౌండ్స్లో ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమాలు చేస్తాం. దాదాపు ఇప్పటికి ఐదు వందల మందికి ఉద్యోగాలు ఇచ్చాము. అట్లానే ఎక్కడన్నా పవర్ షాక్, కరెంట్ షాక్ కొట్టి ఎక్కడన్నా వ్యవసాయ భూముల్లో కానీ లేకపోతే వాళ్ళ పొరపాటుగా ఎక్కడన్నా తగిలి చనిపోయినా సరే ఐదు లక్షలు ఇచ్చి వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చి, అంటే చనిపోకూడదనే మా ప్రయత్నం ఎక్కడ కూడా. అయినా సరే ఎక్కడన్నా పొరపాటున జరిగిన వాటిని కూడా వాళ్ళ కుటుంబాలు రోడ్ల మీద పడకూడదనే దానికోసం మా డిపార్ట్మెంట్ నుంచి ఒక ఐదు లక్షల రూపాయలు వాళ్ళకి కూడా సహాయం చేసే కార్యక్రమాలు చేస్తున్నాం. ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం కార్యక్రమాలు చేస్తూ ఉంది కరెంటు డిపార్ట్మెంట్ సంబంధించి. అదేవిధంగా ఇవాళ మండపేట వచ్చాను కాబట్టి మండపేట సంబంధించిన ఎమ్మెల్యే గారు ఫస్ట్ ఈ ఎమ్మెల్యే అవంగనాన్ని ఇమీడియట్గా మాకు ఊర్లో లో వోల్టేజ్ ఉంది, ఇమీడియట్గా సబ్స్టేషన్ నిర్మాణం చేయాలన్నారు. ఈ రెండు టెండర్లు పిలవటే కదా, వేగవంతంగా సబ్స్టేషన్లు కూడా ప్రారంభించడం జరిగింది. ఎమ్మెల్యే గారిని ప్రారంభించమంటే కాదు నువ్వు రావాలని చెప్పి కోరటం మేరకు మేము కూడా వచ్చాము ఇక్కడికి. పోయిన ఐదు సంవత్సరాలు కూడా మేము ఇద్దరం కలిసి అపోజిషన్లో ఉన్నాం, ఇద్దరం కలిసి పోరాడాం. ఇవాళ చూస్తూ ఉన్నారు ప్రతిపక్షాలు బయట నుంచి ఎక్కడి నుంచో మాట్లాడుతూ ఉన్నారు. మేమైతే ఇరవై మూడు మంది కలిస్తే ఓ నలుగురు వెళ్ళిపోయారు, మేము మిగతా వాళ్ళు ఉన్నాం. ఎప్పుడు మేము పది మంది పదిహేను మంది ఉన్నా సరే నిత్యం ప్రజల తరపున పోరాటం చేసి అసెంబ్లీలోనే పోరాటం చేశాం. జగన్మోహన్ రెడ్డి లాగా, జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే లాగా అసెంబ్లీకి రాకుండా పారిపోయి రెచ్చగొడతా రోడ్ల మీద అసెంబ్లీలో చర్చించాల్సిన విషయాలు ఏది కూడా చర్చించకుండా ప్రజల పోరాటం తరపున పోరాటం చేయకుండా రోడ్ల మీద ఏదో వాళ్ళ ఎమ్మెల్యేల చేత రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేపించడం, మళ్ళీ దాన్ని కార్యకర్తలను రెచ్చగొట్టినప్పుడు మళ్ళీ వాళ్ళ ఇళ్ళ మీద వాళ్ళే కార్యక్రమాలు చేయించుకోవటం, మళ్ళీ దానికి పరామర్శల పేర్లో జనాల్లో తిరగటాలు, ఇవన్నీ కూడా ఆ పార్టీకే చెందింది. మేమైతే మాకు ఇచ్చిన మ్యాండేట్కి స్వీకరించాం. మాకు ఇరవై మూడు మందిని ఇస్తే ప్రజలు దాన్ని స్వీకరించాం. మళ్ళీ మేము పోరాటం చేశాం. ఎన్ని ఇబ్బందులు వచ్చినా మా కార్యకర్తలకు ఇబ్బంది వచ్చింది, మా నాయకుడికి ఇబ్బంది వచ్చింది, మాకు ఇబ్బందులు వచ్చినా సరే ఎక్కడ కూడా వెనక్కి తిరగకుండా పోరాటం, ప్రజల మనసు గెలిచాం, మళ్ళీ అధికారంలోకి వచ్చాం, మళ్ళీ పనిచేస్తాం. ఇది మా పార్టీ సిద్ధాంతం.
స్టేట్లో అందరికన్నా మీకే పెద్ద ఇబ్బంది పెట్టారు సార్, టైగర్ సార్ మీరు.
ఏముందలే, ఇవన్నీ వదిలే.